సీనియర్స్ విభాగంలో డ్రాలో మన ముందు ప్రదర్శనలో లాగుతున్నటువంటి కంబైన్డ్ జత ఎడమ వైపేమో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వాస్తవ్యులు, కుడివైపేమో ఏఎస్పీ గారు సుంకి సురేందర్ రెడ్డి గారు హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండల సూర్యాపేట ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత కంబైన్డ్ జతగా ఒకటేమో సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించింది ఎడమవైపు, కుడివైపు ఏమో లైన్ తగిలిన తర్వాతనే విజిలేయాల. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి కంబైన్డ్ జత యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఏకలు రావాలా, కేరింతలు రావాలా? సమయం ఇరవై ఐదు నిమిషాలు. సారథులు ఏడు మంది, చెన్నాకోలలు నాలుగు మాత్రమే ఉపయోగించాలి. కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు. కర్ర ఎద్దు నడిచేటప్పుడు తాకను కూడా తాకరాదు, గమనించుకోవాలి.
కదలకుండా వస్తుంది ఎత్తు వెనక వస్తుంది లే, వెనకబడి వస్తుంది ఎద్దు. అది ఆ తగులకపోతే వెనక పోతుంది.
ఏకలు రావాలా? సుల్తానీలకు సంబంధించి ఆటో ఆటో అందుబాటులోకి వచ్చింది. ఖాళీ డ్రమ్ములు ఎక్కడుంటే అక్కడ పట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు కమిటీ వారు. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సీనియర్స్ విభాగంలో హెవీ కాంపిటీషన్. ఏక రైతు సంబరాలలో మన ముందు లాగుతున్నటువంటి జత శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు ఎడమ వైపు, కుడి వైపేమో తుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కంబైన్డ్ జత. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి కంబైన్డ్ జత నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏక కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో రెండవ నెంబర్ కూడా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల వాస్తవ్యులు అందుబాటులోకి రావాల్సిందిగా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇది లోపలికి వస్తుంది, వెనక వస్తుంది లేదు.
దేవస్థానానికి శాశ్వతంగా రాతి దూలాన్ని ఇచ్చినటువంటి దాత గోగిరెడ్డి సుబ్బమ్మ గార్ల జ్ఞాపకార్థం తల్లిదండ్రులైనటువంటి నారాయణ రెడ్డి గారు, ధర్మపత్ని పార్వతమ్మ గారు, గౌరవ సర్పంచ్ వారి సోదరులైనటువంటి సత్యనారాయణ రెడ్డి గారు, ఆది నారాయణ రెడ్డి గారు యొక్క దేవస్థానానికి శాశ్వతంగా రాతి దూలాన్ని ఇచ్చినటువంటి దాతలు వారికి కూడా సభా మూలకంగా, అదేవిధంగా దాతలందరికీ కూడా సభా మూలకంగా అఖిల భారత ఒంగోలు జాతి పశు పోషక ప్రోత్సాహక సంఘం తరపు నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఒక వెయ్యి అడుగుల దూరాన్ని ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండవ జత అందుబాటులోకి రావాలి. మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలి. ఈ పూటకు మూడు జతలు. భోజన విరామం తర్వాత నాలుగవ జత అందుబాటులోకి రావాలి. ఏకలు రావాలా? ఏక ఏకలు రావాలా? కేరింతలు రావాలా? ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. మనమంతా రైతు బిడ్డలం. గ్రామీణ ప్రాంతాల్లో రైతు పండగగా నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పన్నెండు నిమిషాల ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎద్దులు ముందు పోయి నాకు నీళ్లు పోసుకోవాలన్నా కోర్టులో పోయి రాదు, దయచేసి గమనించుకోవాలా. చిప్స్ చిప్పులో మాత్రమే నీళ్లు పోయాలా, కోర్టులోకి వచ్చిన తర్వాత పోయరాదు. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని గారు ఏఎస్పీ గారు హుజూర్ నగర్ మహానంది పుణ్యక్షేత్రంలో కూడా మొదటి బహుమతిని సాధించి రికార్డు నెలకొల్పడం జరిగింది ఈ సంవత్సరం. అదేవిధంగా మేళ్ల చెరువులో కూడా, సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులో కూడా మొదటి బహుమతి ట్రాక్టర్ను కైవసం చేసుకోవడం జరిగింది. ఈ రెండు గిత్తలను కలిపిన తర్వాత ఎక్కడికెళ్ళినా సరే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటూ జైత్రయాత్ర కొనసాగిస్తున్నటువంటి జత మన ముందు లాగుతున్నటువంటి జత. ఆలస్యం చేయరాదు, రెండవ జత వారు అందుబాటులోకి రావాలి.
ఏకాలు రావాలా? ఏకా.